అందరికీ నమస్కారం. నా పేరు కూకట్ల రాజు. కొత్తగా ఎన్నికైన సర్పంచ్గా కుందారం గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో పింఛన్లు కానీ ఇండ్లు కానీ అన్నీ తెచ్చి కుందారాన్ని గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మనం చేస్తాను.
ఇప్పుడు మొత్తం ఈ గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయి?
10 వార్డులు ఉన్నాయి సార్.
10 వార్డులు ఉన్నాయి.
10 వార్డులు.
10 వార్డులలో ఈ డ్రైనేజ్ సమస్య కానీ సీసీ రోడ్డు కానీ ఉన్నాయా?
డ్రైనేజ్ సీసీ రోడ్ల సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది. అన్నీ అభివృద్ధి చేస్తానని సార్ దృష్టికి తీసుకుపోయి అభివృద్ధి చేస్తానని మనం చేస్తాం.
ఇప్పుడు అన్ని వార్డులకు సీసీ రోడ్డు ఉన్నాయా?
అన్ని వాళ్ళకు ఉన్నాయి, కొన్ని వాళ్ళకు లేవు.
ఎన్ని వార్డులకు లేవు?
రెండు నాలుగైదు వాళ్ళకు కూడా డ్రైనేజ్ ప్రాబ్లాలు ఉన్నాయి. అన్నీ కలిసి అభివృద్ధి చేస్తానని.
ఇప్పుడు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయా ఇక్కడ?
అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్ 4 ఉన్నాయి.
తర్వాత వాటి కమిటీ హాల్స్ ఉన్నాయా?
కమిటీ హాల్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు.
రవాణా సౌకర్యం ఎట్లా ఉంది ఇక్కడ?
అవగాహన సౌకర్యం ఉన్నది.
ఇప్పుడు మీరు గెలిచారు కదా, ఇటీవల ఇన్ఛార్జి తీసుకున్నారు కదా, ఫస్ట్ దేని మీద సంతకం పెట్టారు మీరు?
ఫస్ట్
ఏ సమస్య మీద?
సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ ప్రాబ్లం కానీ, వాటర్ ప్రాబ్లం కానీ ఉన్నది కాబట్టి వాటర్ ప్రాబ్లం మీద కూడా సంతకం పెట్టాను. ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇస్తా అన్నాడు సారు. ఇందిరమ్మ ఇండ్ల మీద కూడా ఫస్ట్ సంతకం పెట్టాను.
ఇంకా ఈ ఆరోగ్య సమస్య కానీ, తర్వాత ఈ మీ కాలువల మీద కానీ ఎట్లా ఉన్నాయి? అంగన్వాడీస్ అట్లా?
అంగన్వాడీ స్కూలుకు 4 సెంటర్లు ఉన్నాయి. 4 సెంటర్లు కూడా బాగా నడుస్తున్నాయి.
ఇంకా పెన్షన్స్ ఏమన్నా ఐడియా ఉందా మీకు?
పింఛన్లు వస్తాయి మీకు.
కొత్త పెన్షన్స్కి వస్తాయన్నా?
కొత్త పెన్షన్స్ రాలే కాబట్టి కొంతమందికి, చాలా మందికి వస్తలేవు. భర్త చనిపోయిన భార్యకు వస్తారు, భార్య చనిపోయిన భర్తకు వస్తారు. సార్ దృష్టికి తీసుకుపోదామని ఆలోచిస్తాను.
ఇప్పుడు వీళ్ళందరూ అంటే మీరు ఎన్నికల్లో చేసినట్టు, ప్రచారంలో చేసినటువంటి వాగ్దానాలు ఇవి అంతే కదా. మరి సార్ దృష్టికి ఏమన్నా తీసుకుపోవాలనుకుంటున్నారా ఫస్ట్?
సార్ దృష్టికి తీసుకుపోయి సాల్వ్ చేద్దామని ఆలోచిస్తాను.
అది సుమారు ఇక్కడ ఎంత పాపులేషన్ ఉంటుంది?
2900 చిల్లర పాపులేషన్ ఉన్నది.
2900.
సార్ ఆశీస్సులతో అన్ని చేద్దామని
ఇప్పుడు మీరు ఎన్నికైన తర్వాత ఎమ్మెల్యే గారు కలిసిండ్రా? మీరు కలిసిండ్రా?
కలిసి
శుభాకాంక్షలు చెప్పిర్రా మీకు సన్మాన కార్యక్రమంలో అవి?
చెప్పు జరిగింది.
ఓకే, అయితే మీరు అందరు కలిసి ఆయన ఆధ్వర్యంలో మీరు వెళ్ళి
ఆయన ఆధ్వర్యంలో చేద్దామని పని చేద్దామని ఆలోచిస్తాను.
పనిచేస్తారు.
సార్ దృష్టికి కూడా అన్నీ తీసుకుపోయి సార్ ద్వారా అన్ని పనులు కూడా చేయిద్దామని ఆలోచిస్తాను. ధన్యవాదాలు.
గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని మొత్తం ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్ళి మీరు పూర్తి చేయాలనుకుంటున్నారు.
పూర్తి హామీ చేద్దామని హామీస్తాను.
ఓకే.